ఓకే, స్థానిక సంస్థలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ నిర్ణయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇది బీసీల పోరాట విజయం. ఈ రిజర్వేషన్లను నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పోరాటం చేస్తే మొదటి దశలో ఇరవై శాతం, రెండవ దశలో పోరాటంతో ముప్పై నాలుగు శాతం, ఆ తర్వాత కోర్టు కొట్టేసి తగ్గింపు, మళ్ళా నాలుగవ దశ పోరాటం లోపల ఇప్పుడు నలభై రెండు శాతం రావడం ఇది చరిత్రాత్మకమైనటువంటి బీసీల విజయం. అందుకు ప్రభుత్వానికి నేను అభినంది హలో,
హలో అన్న అన్న నమస్తే అన్న.
నమస్తే శంకు.
అన్న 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 మనం లైవ్ శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఒక జీవో వచ్చింది కదా నైన్.
అవును.
దీనిపై ఒక మాధవరెడ్డి అనేట ఆయన ఈరోజు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిరన్న. ఆ, అదే అదేనా. అంటే ఇప్పుడు వాస్తవంగా బీసీలకు ఆర్ కృష్ణన్న పోరాటం ఫలితమే నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చిందని అందరూ హర్షం వ్యక్తం చేస్తారన్న. దీని మీద మీరు మీరు ఒక అభిప్రాయం తెలియజేస్తారన్న.
అవును అవును
అన్న అన్న అన్న
కేసు చేయడం తప్పట్లా, లేక లేక అనేక పోరాటాల తర్వాత విజయం సాధించాము.
ఉమ్, అన్న అన్న అన్న
దాన్ని తినే అన్నం ముద్ద లేకపోవడం, దాన్ని కోర్టులు వేసినా మనమే గెలుస్తాం,
అన్న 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 అంటే కృష్ణ అన్న అన్న కృష్ణన్ అన్న కృష్ణన్న
మనం గెలుస్తాం అన్ని రకాలుగా, చట్టపరంగా, న్యాయపరంగా, రాజ్యాంగబద్ధంగా మనకే అవకాశాలు ఉన్నాయి.
అన్న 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 కృష్ణన్న నలభై ఏళ్ళ పోరాట జీవితంలో కృష్ణన్న పోరాట ఫలితం, ఆ కృషి, ఆ పట్టుదల వాస్తవంగా ఈరోజు బీసీలందరూ రాష్ట్ర వ్యాప్తంగా హర్షం వ్యక్తం చేస్తున్నారన్న. మీకు మీకు ఈ ఫీలింగ్ ఎలా ఉందన్న? అన్న అన్న
ఓ విజయం. దీనివల్ల బీసీలో రాజకీయ చైతన్యం పెరుగుతుంది, ఎక్కువ మంది లీడర్లు తయారవుతారు, అది సంతోషంగా ఉంది.
అన్న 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 అదే అన్న, దాని గురించే మీకు కాల్ చేయడం జరిగిందన్న. మీరు స్పందించినందుకు ధన్యవాదములన్న.
సరే సరే.
అన్న. బీసీ అనే పేరు గుర్తు వస్తుంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అంటే ఆర్ కృష్ణన్న పోరాట ఫలితమే. ఆర్ కృష్ణన్న తన జీవితాన్ని బీసీల కోసమే అనేక ఉద్యమాలు కావచ్చు, రాస్తారోకులు కావచ్చు, అసెంబ్లీ ముట్టడి లాంటి కార్యక్రమాలు ఎంతోమంది లీడర్లను తయారు చేసిన ఆర్ కృష్ణన్న ఈరోజు ఆయన పోరాట ఫలితమే బీసీలకు స్థానిక ఎన్నికలలో నలభై రెండు శాతం జీవో తొమ్మిదిని జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్రం సపోర్ట్ ఉండొచ్చు, కానీ ఆర్ కృష్ణన్న లేకపోతే బీసీలకు ఇంకా అన్యాయం జరిగేది. దీని మీద ఆర్ కృష్ణన్న స్పందించినందుకు i Media తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.